ఆచార్య కటాక్షం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మన గ్రామంలోని చారిత్రక విషయాలని ఎన్నెన్నో గ్రామాలు సంచరిస్తూ అక్కడ ఉన్నటువంటి అనేక విషయాలని అందిస్తూ అందరినీ ఉత్సాహపరుస్తూ ముందుకు సాగుతున్నటువంటి ప్రముఖ చరిత్రకారులు, అలాగే సాహిత్యకారులు, ఉద్యమకారులు, అధ్యాపకులు అయినటువంటి రెడ్డి రత్నాకర్ రెడ్డి గారి యొక్క అనుభవాలని, వారి యొక్క సందేశాన్ని మనం ఈ యొక్క వీడియోలో 1వ భాగంలో కొంత తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. డిస్కవరీ మ్యాన్గా మీరు సాగుతున్నటువంటి ప్రయాణానికి స్ఫూర్తి.
అంటే మా కుటుంబానికి ఒక కొండతో అవినాభావ సంబంధం ఉంది. మా తాతగారి పేరు బండయ్య, మా అత్తమ్మ పేరు భూమి. అంటే ప్రకృతి నేపథ్యము మా కుటుంబంతో ముడిపడి ఉంది. మా తాతగారి పేరు, నాన్నగారి పేరు, మా పేర్లు మా సమీప గ్రామంలో ముత్తారం అనే ఒక గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలో బండ పైననే మా పేర్లు పెడతారు. ప్రతి ఏటా మా గ్రామానికి దగ్గరలో ఉన్న ముత్తారం అనే గ్రామంలో ఒక పెద్ద బండ ఉంటుంది, రాముల బండ. ఆ బండ పైనే పేర్లు పెడతారు. అట్లా మా చిన్ననాటి నుంచి ప్రతి ఏటా ఆ బండకు వెళ్తూనే ఉంటాం.
వెళ్తున్నటువంటి ప్రయాణంలో ఒక పక్క చారిత్రక ప్రయాణం, మరో పక్క సాహిత్య ప్రయాణం చేస్తున్నారు. వాటి గురించి.
సాహిత్యం అంటే డిగ్రీ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో ఉండగానే ఒక గ్రామంలో ఒక భజన మండలి ఉండే. ఆ భజన మండలి వాళ్ళు రాష్ట్ర స్థాయి పోటీలకు వెళ్ళినప్పుడు పాటలు రాయమన్నారు. అట్లా సాయిబాబా చరిత్ర మొత్తం ఒక పాటగా, రామాయణం మొత్తం ఒక పాటగా, వెంకటేశ్వర స్వామి చరిత్ర మొత్తం ఒక పాటగా, అట్లా సాహిత్య సృజన జరిగింది. తర్వాత డైట్ బిఎడ్ చేసే విద్యార్థులు, గ్రామంలో ఉండే విద్యార్థులు పిల్లల కోసం ప్రత్యేకంగా పాటలు నేర్పాలి, సొంతంగా రాసుకొని రమ్మన్నప్పుడు నేను వాళ్ళకి సహకారం చేసేది. అట్లా degree first year second year నుంచి సాహిత్యంలోకి అడుగుపెట్టిన.
సాహిత్య ప్రయాణంలో మీరు అందించినటువంటి సాహిత్య రూపకాలు.
దీర్ఘ కవిత వానకోయిల ఒక పుస్తకం, తర్వాత పాలపిట్ట నా మొదటి పుస్తకం, వచన కవిత పుస్తకం, విడివిడి కవితలు ఉంటాయి. బమ్మెరను దర్శించు పదములు పదములు అని ఒక 20 పద్యాలు తాటి కమ్మల మీద రాసిన ఒక ప్రయత్నం జరిగింది. ఇవైతే అచ్చయినవి. ఇంకా అచ్చుకానివి ఒక 7-8 పుస్తకాలు ఉంటాయి.
అలాగే మీరు వెళుతున్నటువంటి ఈ యొక్క ప్రయాణంలో ఒక అధ్యాపకుడిగా ఉంటూ విద్యార్థులకి స్ఫూర్తినిస్తూ చారిత్రక యాత్రలో వారిని కూడా భాగం చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. దాంట్లో మీ యొక్క అనుభవం.
అంటే నా పాఠశాల అనుభవం ఏంటంటే, మా పాఠశాలకు ఆ ఊరి వాళ్ళు పెట్టిన పేరు ఏంటంటే 3 పిక్నిక్లు 6 ఎక్స్కర్షన్లు అంటారు. అండ్ మేము ప్రతి నెలలో ఏదో ఒక పిక్నిక్, ఏదో ఒక ఎక్స్కర్షన్ వెళ్తాం. ఖచ్చితంగా ప్రతి ఏటా ప్రతి బ్యాచ్ ఒక సంవత్సరంలో 2-3 సార్లు గుట్టలు ఎక్కుతూ ఉంటాం. అట్లా మా పిల్లల్ని తీసుకుపోవడంతో పాటు నేను ఇదంతా కూడా నేను పాఠశాల పెట్టినప్పటి అనుభవం. నేను తర్వాత బిఎడ్ కాలేజ్లో పనిచేసినప్పుడు హిస్టారికల్ టూర్ ఒకటి పెట్టేది. బైక్ టూర్లు విడిగా స్పెషల్‌గా అబ్బాయిలు మేము టీమ్‌గా వెళ్ళేది చుట్టుపక్కల ప్రాంతాలు. గర్ల్స్‌తో ఉన్నప్పుడైతే మొత్తం కాలేజ్‌తో పాటు ప్రతి ఏటా ఒక 2, 3 సార్లయితే టూర్‌కి వెళ్తాం. అట్లా నా విద్యార్థులు నా చరిత్ర పరిశోధనలో భాగమయ్యారు. ఇవాళ ఇప్పుడు నా ఇంత పరిశోధన మొత్తంగా కూడా నా విద్యార్థులదే క్రెడిట్. ఆయా గ్రామాలలో ఉండే విద్యార్థి నన్ను గైడ్ చేస్తాడు. నేను చెరువు కాడికి తీసుకెళ్ళు అంటే తీసుకెళ్తాడు. గుట్ట దగ్గరికి తీసుకెళ్ళంటే తీసుకెళ్తాడు. తీసుకెళ్ళడం గైడ్ పని. అక్కడ ఏముంది అనేది చూడడం నా పని. అట్లా ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామంలో నా విద్యార్థులున్నారు. అట్లా నా చరిత్ర పరిశోధన చాలా సులభమైంది.
మీరు వెళ్తున్నటువంటి ఈ ప్రయాణంలో చక్కగా విద్యార్థులు మీకు సహకారం అందిస్తూ ఉన్నారు. వారు ఇంకా మీ యొక్క ఆ మార్గాన్ని తీసుకొని, చైతన్యాన్ని తీసుకొని ముందుకు సాగుతున్నటువంటి వారు ఎవరైనా ఉన్నారా?
అంటే ప్రత్యక్షంగా నా విద్యార్థులైతే ఒక్కసారి నా పరిశోధనలో పాల్గొంటే వాళ్ళ దృష్టి ఎప్పుడూ రాళ్ళు, గుట్టలు, ఆ శాసనాల వైపుకే దృష్టి మళ్లుతూ ఉంటుంది. ప్రతి ఒక్క విద్యార్థి ఇది చూశాను, ఇది ఇది ఇక్కడ ఉంది సార్ అని ఫోటోలు పెడుతూ ఉంటారు. అదొక అనుభవం. తర్వాత చాలామంది నా విద్యార్థులని కాదు గానీ, నా వీడియోలు చూసి యూట్యూబ్‌లో ఎంటర్‌టైన్‌మెంటు, కిచెన్ వర్క్ ఇట్లా చేసిన వాళ్ళందరూ కూడా చరిత్ర పరిశోధన. సుమారుగా ఒక 50, 60 మంది యూట్యూబర్స్ గ్రామ చరిత్రలను రికార్డ్ చేసే పనిలో పడ్డారు. అది చాలా హ్యాపీ అనిపిస్తది.
వెళ్ళేటువంటి ప్రయాణంలో అందరినీ కూడా, ప్రజల్ని కూడా చైతన్యపరచడానికి మన యొక్క చారిత్రక అవసరాన్ని మనమే కాపాడుకుందాం అనేటువంటి ఒక చక్కని నినాదాన్ని ఇస్తూ ఉన్నారు. దాని గురించి మీ యొక్క అభిప్రాయం?
అవును. నా ప్రతి డాక్యుమెంటరీలో సేవ్ హిస్టరీ, షేర్ హిస్టరీ అని చెప్తూ ఉంటాను. నా పరిశోధనలో భాగంగా గ్రామస్తులను ఎడ్యుకేట్ చేయడం ఒక భాగం. ఎక్కడికెళ్ళినా ఆయా గ్రామస్తులకి చెప్తాను. ఇది ఇట్లా ఉంది, ఇది ఇట్లా ఉంది అని. అది ఎక్కువ మందికి చెప్పే స్కోప్ ఉండదు. అందుకనే ఆ పరిశోధన అనుభవము, పరిశోధన యొక్క రిజల్ట్ దినపత్రిక ద్వారా, పేపర్ ద్వారా ప్రకటిస్తాను. అప్పుడు అందరికీ రీచ్ అవుతుంది. ఒక సోయి అయితే ఏర్పడ్డది. చాలా చోట్ల దేవాలయాలు మరమ్మతులైనాయి. జైన విగ్రహాలు స్టేషన్ ఘన్పూర్ మండల్, జాఫర్గఢ్ మండల్లో 2 జైన విగ్రహాలకి మంచి వేదిక నిర్మించారు. ముప్పారంలో దేవాలయ నిర్మాణం జరిగింది. వెల్దండలో దేవాలయ నిర్మాణం చేశారు. నేను ఇన్‌స్పిరేషన్ కాకపోవచ్చు కాక, కానీ గూడూరులో ఒక శాసన స్తంభాన్ని గ్రామస్తులు నిలబెట్టుకున్నారు. అంటే చాలా చోట్ల ఈ సోయి అయితే జరుగుతుంది.
నమస్కారం అండి. చాలా ధన్యవాదాలు. చక్కనైనటువంటి సందేశాన్ని, మీ యొక్క జీవన గమనానికి సంబంధించినటువంటి అనేక స్ఫూర్తికరమైనటువంటి అంశాలని మాకు మీ పుట్టినరోజు సందర్భంగా మాకు అందించారు. మరొక మారు మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. నమస్కారం.
నమస్తే.